ఏంది, రేవంత్ జైలుకి వెళ్లడం ఖాయం. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఆయన అరెస్టు అవుతాడు. రాహుల్ ఫోన్ను మానిటరింగ్ చేస్తున్నట్లుగా అనుమానం. కాంగ్రెస్ బీజేపీ కలిసే ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాయి. ఇరు పార్టీల ట్యాంపరింగ్ ఉదంతంపై విచారణ జరపాలి. సిట్పై మాకు నమ్మకం లేదు, సిబిఐకి అప్పగించాలి. రాజ్యాంగ వ్యవస్థలన్నీ ధ్వంసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ అక్రమ ఆదేశాలు పాటించే పోలీసులు జైలుకే. పోలీస్ శాఖ నిర్విరామంపై నా రక్తం మరిగిపోతుంది. యూనిఫామ్లో ఉంటే మైనంపల్లిని జైల్లో వేస్టోని. మీడియా సమావేశంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫైర్. తెలంగాణ భవన్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. అయితే ఇందులో కొన్ని అంశాలు చాలా కీలకమైనవి. ఎందుకు కీలకమైనవి అని చెప్తున్నా అంటే, ఒకసారి మనం దీంట్లో చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తిగతానికి సంబంధించి, ఒక వ్యక్తి యొక్క గోప్యతకు సంబంధించి. ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను నా ఫోన్కు సంబంధించి ఒక పోలీస్ ఆఫీసర్, క్లియర్గా చెప్తున్నా, ఒక పోలీస్ ఆఫీసరు తన యొక్క సిస్టంలో రెగ్యులర్గా ఎవరితో మాట్లాడుతున్నారో అని ఒక 6 కాంటాక్ట్స్ తీస్తారండి. తీసేసి అదొకటి హోల్డ్లో పెట్టుకుంటారు. దాని తర్వాత ఎవరెవరితో ఎట్లెట్లా ఎక్కడ సంభాషిస్తుండు, ఎవరైనా కలుస్తుండు, ఏ పార్టీలో ఏ వ్యూహాలు చేస్తున్నారు. నా లొట్టపీసు వ్యూహం ఉంటుంది. ఏముంటుంది ఇక్కడ? జర్నలిస్ట్ అంటే నేను నా విధి నిర్వహణలో భాగంగా ప్రభుత్వం చేసే తప్పులను, ఒప్పులను, మంచితనాన్ని అన్నీ చెప్తాం. మా కార్యక్రమాలు ఏదో మా డైలీ షెడ్యూళ్ళు ఉంటాయి, దాని ప్రకారం మేము వెళ్తాం. దాన్ని పట్టుకొని గిట్లుంటుంది గట్లుంటుంది అంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించండి, ఇది రాజ్యాంగానికే గొడ్డలు పెట్టండి. ఒకసారికి ఇక్కడ కనబడుతున్న చూడు, ఫోన్ ట్యాంపరింగ్ అనేది చాలా డేంజర్. ఏంది అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత గోప్యత, అంటే ఇప్పుడు నా పర్సనల్ ఉంది లేదా మీ పర్సనల్ ఉంది, వ్యక్తిగత సమాచారాన్ని వినడం అనేది ప్రపంచ దేశాలలోనే ఘోరమైన నేరం ఇది. మన కాడంటే ఇష్టపెట్టిలు కానీ వేరే దేశంలో ఉరితాడేసి ఉరితీసి తెలుసా మీకు ఇది? మన కాడ ఫోన్ ట్యాంపరింగ్ అంటే వదిలేసిరేమో కానీ వేరే దేశాలలో అయితే ఉరితాడు వేసేటోళ్ళు ఇది. నేను చెప్తున్నా కదా, ఉరితాడు వేసేటోళ్ళు ఇది. ఫోన్ ట్యాంపరింగ్ అనేది చాలా డేంజర్ కేసు. అది కేవలం దేశ భద్రతకు ముప్పు వాటిల్లినప్పుడు, రాష్ట్ర సరిహద్దులలో ముప్పు వాటిల్లినప్పుడు మాత్రమే వాడాల్సిన ఫోన్ ట్యాంపరింగ్. అయితే ఈ విషయం మీద రాహుల్ ఫోన్ను కూడా మానిటరింగ్ చేస్తున్నారు అనేది అనుమానం ఏర్పడుతుందట. ఎందుకంటే భవిష్యత్తులో కాంగ్రెస్లో ఏదైనా ఇబ్బంది ఏర్పడితే బీజేపీకి వెళ్ళడానికి రేవంత్ రెడ్డికి ఏది డోర్లు ఎప్పుడో ఓపెన్ చేస్తున్నాయి, మీరు అనుకుంటుర్రేమో కానీ ఇది ఫ్యాక్ట్స్. ఇక కాంగ్రెస్ బీజేపీ కలిసే ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణలో ప్రాంతీయ పార్టీ అధికారంలోకి రాకూడదు. ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో కంట్లో నల్సలా మారిపోయింది అక్కడ ప్రాంతీయ పార్టీ. తెలంగాణలో కూడా గిట్లయితేనే గా కుట్రలతోనే ఖతం చేసిళ్ళు. సరే, మొత్తానికి ఏమైపోయింది అంటే ఇక్కడ రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా ధ్వంసం అవుతున్నాయి.
అయితే 100% అయితే. ఎందుకు అయితే అంటే రాజ్యాంగ వ్యవస్థలన్నీ ధ్వంసం అవడానికి కారణం ఏంటంటే వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించినప్పుడు, వ్యక్తి యొక్క హక్కులను భంగం వాటిల్లినప్పుడు, వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో తన యొక్క గోప్యతను ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో గిదే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న మాట నాకు బాగా నచ్చింది. ఇది నిజంగా కూడా ఈ మాట విన్న తర్వాత నాకు నిజంగా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సెల్యూట్ కొడుతున్నా, సెల్యూట్ చేయబోతుంది. ఏమంటే పోలీస్ శాఖ నిర్విరామంపై నా రక్తం మరుగుతున్నది, నిజంగా మరుగుతున్నది. ఎట్లా అంటే నేను చెప్తా, ఒక 3 ఉదాహరణలు చెప్తా. ఇది రాష్ట్ర ప్రభుత్వం టేక్ it easy లెక్క తీసుకుంటుందా, సీరియస్గా తీసుకుంటుందా, యాక్షన్ మోడ్లోకి వెళ్తుందా, తప్పు చేశామని ఒప్పుకుంటుందా, నాకు సంబంధం లే. ఒకటి, కామెంట్స్ చదివితే కేసు, కామెంట్స్ చదివితే కేసు. 2, యూట్యూబ్ లేకపోయినా పూర్తి స్థాయిలో కూడా కేసు. 3, ఎబ్బీ లేదు ఒక అతనికి అయితే ఇన్స్టాగ్రామ్ కూడా లేదు, ఆయన మీద కేసు అయిపోయింది. అంటే పోలీస్ శాఖ నిర్విరామంగా అవునా కాదా? పోలీస్ వ్యవస్థకు సంబంధించి నేనేమంటున్నా అంటే ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీస్ వ్యవస్థ అదే ప్రజల్ని భక్షిస్తా అంటే ఇలాంటి వాళ్ళు ఒకరు రక్షించడానికి ఉంటారు. ఇది వాస్తవమైన విషయం, ఇది చాలా బాధాకరమైన విషయం. నిజంగా చెప్తున్నా, ఒక వ్యక్తి తప్పు లేకున్నా సరే అతను డైరెక్ట్గా ఇగో ఈ పలానా కాడ పలానా తప్పు జరిగింది, ఇతను పలానా సోషల్ మీడియా ఇగో ఐడి ఇతందే ఇగో చూడండి అని నిరూపించగలిగితే ఓకే, తప్పు లేదు, అప్పుడు అరెస్టు చేయమని మనమే సాగనంపుతాం, దాంట్లో ఏమైనా తప్పు చేసినావు బాబు జైలుకు పో అంటాం. కానీ తనకు సంబంధం లేకుండా చాలామంది ఇట్లా అరెస్ట్ అవుతున్నారు. బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తెలంగాణ యువతంతా కూడా ఇక్కడి అభివృద్ధి దిశలో ఉన్న ప్రభుత్వ ప్రైవేటు సంస్థలలో భాగస్వామ్యులుగా ఉండి తమ కుటుంబాలను రక్షిస్తూ దేశానికి, మన రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక శక్తి ఎదుగుదలకు పనిచేయాలి. కానీ యువతలో శక్తి ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారంటే జైళ్లలో మగ్గే కారాగారాల వైపు వాళ్ళని పంపిస్తున్నారు. యువతను జైళ్ల వైపు పంపించడానికి ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు కదా, ప్రత్యేక తెలంగాణ అంటే జైలు వేయడానికి, జై తెలంగాణ అంటే ఏది ఎన్ను మీద కొట్టనీకి, లేకపోతే అక్కడ జై తెలంగాణ మా రాష్ట్రం మాకే కావాలని నినాదాలు చేస్తే అరెస్టు చేయడానికి, ఇదేం పంచాయతీ? మార్పు రావాలి ప్రభుత్వంలో. ప్రభుత్వంలో మార్పు గనక రాకపోతే 2028 చూద్దామన్నా మూడు రంగుల జెండా కనబడ్డది, కనబడదు అసలే. ఇక చూద్దామన్నా మూడు రంగుల జెండా కనబడది. కాబట్టి మీరు మారండి. ప్రభుత్వాన్ని చెప్తున్నా, ప్రభుత్వం మారాలే. మారి పోలీసు వ్యవస్థకు సంబంధించి బాబు అది వెరిఫికేషన్ అట కరెక్ట్ చేయరు, ఇక పలానా YRTV Ranjith అని చెప్తుండే అందులో ఏదో లోపం ఉందా అని చెప్పి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది మేమే. మీరేం కోడిగుడ్డు మీద ఈకలు కూడా వీకలే. నేను మళ్ళీ చెప్తున్నా, నా దగ్గర ఇన్ని దస్తావేజులున్నాయి. మీరు అధికారంలోకి రావడానికి మేము పడ్డ మా రక్తం, చెమట, మా సావు కుక్క బతుకులు బతికినాం. నేను చెప్తున్నా కదా, అన్నిటిని బయట పెడతా, ఎక్కువ తక్కువ చేస్తే చెప్తున్నా. నేనేమంటున్నా అంటే ప్రభుత్వం అధికారంలోకి రావడం కేవలం తెలంగాణలో సోషల్ మీడియానే. ఆ సోషల్ మీడియాలో గుప్పిట్లో పెట్టడానికే ఈ కేసులు చేస్తున్నారంటే మీ అంత మూర్ఖులు ఇంకోళ్ళు ఉండరు. ఒక ఆయన పోయి బురదల కాలేసిందంటే నేను పోయి సెప్టిక్ ట్యాంక్లో దునుకుతా అంటే మనం ఏం చేస్తాం? గదే అవుతుంది. ప్రభుత్వం ఎట్లుండాలి అంటే స్నేహపూరిత వాతావరణంలో ఎవరు అగనెస్ట్గా పెడుతున్నారు, పెడితే బాబు ఇది పరిస్థితి ఏంది, ఇది ఎట్లా పెట్టిను, నీ దగ్గర ఎవిడెన్స్ ఏందని అడగాలి. ట్విట్ను రీట్వీట్ చేస్తే కేసా? మరి కేంద్ర ప్రభుత్వం మొన్న ఒక సర్కిల్ జారీ చేసింది 2022 అనుకుంటా బహుశా. మరి అది సోషల్ మీడియా మీద కేసులే ఉండవని ఇచ్చింది. మరి ఈ రోజు ఎందుకైతున్నాయో నాకైతే అర్థం. కానీ ఇది చాలా బాధాకరం. తెలంగాణలో దీని మీద ఒక ఉద్యమం మొదలవుతుంది. ఆ ఉద్యమంలో ఈ భూతల్లి మట్టిలో ఎవరు కలుస్తారో నాకైతే తెలియదు. ఇది మాత్రం వాస్తవం. నేను చెప్తున్న సైలెంట్ ఉద్యమం అయితే మొదలైంది సోషల్ మీడియాలో. నేను చెప్తున్నా చాలా డేంజరస్గా మారిపోయారు. మీరు అరెస్టులు చేసి కేసులు వేసి జైల్లో వేసినంత మాత్రం కాదు, అరెస్టు చేసిన వ్యక్తి కానుండి జైలుకు వెళ్ళిన వరకు పేరు, సన్నాఫ్, ఎవరు అరెస్టు చేసి ఏ వెహికల్ తీసుకొచ్చి ప్రతి దాన్ని రాసుకుంటారు కొందరు. లిటరలీ నేను ఒక ఇద్దరు దగ్గర చూసినది. ఎందుకంటే 2028 రాని తర్వాత వేరే ఉంటుంది అంటున్నారు. అంటే ఆలోచించుకోర్రి. అంటే ఇక్కడ పంచాయతీలు రాజ్యాంగాన్ని హద్దులు దాటేలా చేయకూర్రి. నేనేమంటున్నానంటే వాళ్ళు తప్పే చేస్తే వాళ్ళు నిరూపించు, కానీ అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టకండి. వాళ్ళు మన తెలంగాణ బిడ్డలు, మన తెలంగాణ రాష్ట్రం రావడం కోసం వాళ్ళ పాత్ర కూడా ఉంది. కాబట్టి యువతను టార్గెట్ చేయకుర్రి. మీరు టార్గెట్ వ్యవస్థలను చేయరు, కానీ మా యువత జోలికి రాకూడదు. దయచేసి నేనేమని చెప్తున్నా అంటే, మొన్నటికి మొన్న మరి గా మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఏం పేరు, మైనంపల్లి రోహిత్ అనుకుంటా. ఆయన పోయి కారు మీద ఊకున్నాడా మల్కాజ్గిరిలా? మరి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడిందని అరెస్టు చేయొచ్చు తెలుసా? దాంతోపాటు అక్కడ ప్రజలకు ఇబ్బందులకు గురి, భయభ్రాంతులకు గురి చేసిండని ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు తెలుసా? మరి ఇవన్నీ లేవు కదా. కేవలం సోషల్ మీడియా అనవసరంగా మీ ప్రభుత్వాన్ని మీరు చేతులారా నాకు తెలిసి మీకు బంగారు పల్లెంలో ఇస్తే మీరు ఏం చేస్తారంటే, నేను చెప్తున్నా, బంగారు పల్లెంలో మీకు ప్రభుత్వాన్ని అప్పచెప్తే మీరు రేపు పొద్దుగాల ఏం చేస్తారో తెలుసా? వజ్ర కిరీట ఆభరణంలో ktr చేతులను, కేసీఆర్ చేతులను, ప్రభుత్వాన్ని హరీష్ రావు చేతులను, కవిత బంగారు పల్లెంలో వజ్రాల లెక్క మీరు ప్రభుత్వాన్ని అప్పగిస్తారు. 2028లో మీ సక్కిన మీరే ఇస్తారు ప్రభుత్వం. ఇగో ఆల్రెడీ ఒకడు తప్పు చేసిండ్రా నాయన అంటే వానికంటే ఇంకా రెండు తప్పులు చేస్తా అంటే ప్రభుత్వం ఎట్లనే? ప్రభుత్వం అంటే ప్రజలకు ఉండాలి. కావగా సోషల్ మీడియా పోరగాళ్ళ జోలికి పోతే ఏమొస్తుంది? ఏమొస్తుంది చెప్పాలి? వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చింది, ఇగో మీరు గిట్లా ఎత్తాలు, ఇగో ఈ తప్పు చేసిండ్రా భయ్, ప్రభుత్వాన్ని తెలవాలనే పెడతారు వాళ్ళు. వాళ్ళకి ఏమన్నా ఆనందం వాళ్ళ ఆడ గోక్కొని గీక్కోవడానికి ఏం ఆనందం వాళ్ళ? ఆడేదో ప్రభుత్వానికి సంబంధించి ఇగో గీడ తప్పు జరిగింది సార్, మీకు దృష్టికి రాలేదేమో, మీరు చూస్తారు కదా సోషల్ మీడియా అని పెడుతున్నారు. వాళ్ళని ఎందుకు ఆగం చేస్తారు పాపం పిల్లగాళ్ళు? వాళ్ళు నేను చెప్తున్నా కదా, హద్దులు ఒక లిమిట్స్ ఉంటాయి, అది దాటిన తర్వాత ఎవడన్నా కానీ. ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఒక కుటుంబానికి సంబంధించిన ఒక స్టోరీ చదివాను.
మీకు తెలుసో లేదో సరే, ఇక అక్కడ దాకా ఎందుకు, నేనే చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక మంత్రి నాతో శాలం చేశాడు. నేను చెప్తున్నా, ఆ మంత్రిని గద్దె దించడానికి ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అక్కర్రావురా బాబు, నువ్వు గడ్డిపోత సమానం ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు చూపెడతామని సొంత ఖర్చు పెట్టుకొని దాదాపుగా 1500 మంది యువతతోని అటు సోషల్ మీడియా గ్రౌండ్ లెవెల్లో పనిచేసి అన్ని ఓడగొచ్చినాం. ఒక వ్యక్తి వ్యక్తిగతంగా ఇబ్బంది పెడితే వాడిని మళ్ళీ ఇవాళ పలానా రంజితే నన్ను ఓడించింది అంటే ఇండైరెక్ట్ కాదు, ఆడ డైరెక్టే చెప్పేసి నేను చెప్తున్నా. అట్లుంటుంది. వేస్ట్గా అనవసరంగా యువతతో పెట్టుకోకూరి. యువత చాలా డేంజర్, చదువుకున్న వాళ్ళు. మళ్ళా ఈ తెలంగాణలో ఉద్యమ సమయంలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు పోయి ఆల్ టికెట్లు చింపేచ్చాలంటే వాళ్ళ గుండెలకు ఎంత ధైర్యం ఉండాలి. మళ్ళీ ఉద్యమంలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ లాఠీలు రుచి చూసిన వాళ్ళు ఆ లాఠీలను మళ్ళీ తిరిగేస్తే యువత చాలా డేంజర్గా ఆలోచిస్తుంది. మీకు అర్థమైతే లేదు మరి వ్యవస్థలో ఏముండి ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఫోన్లల్లో ఇంటుర్రో ఏముంటారు, ఫోన్లల్లో అసలు యువతే మాట్లాడుకుంటలే. నేను చెప్తున్న వాళ్ళ రహస్య సమావేశాలు చాలా డేంజర్గా తయారవుతున్నారు. నేను ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నా, రాష్ట్ర డీజీపీకి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ సోషల్ మీడియా జోలికి పోకుర్రి, వాళ్ళ మీద కేసులు పెట్టకుర్రి, వాళ్ళని ఆగం చేయకుర్రి. అనవసరంగా వాళ్ళు దారుణంగా తయారవుతారు. మీరు అంతలా అయితే ఈ తెలంగాణలో ఆ బ్రిడ్జిల కింద ఏంది గంజాయి బ్యాచ్ ఎట్లా తయారవుతుందో, డ్రగ్స్ బ్యాచ్ ఎట్లా తయారవుతుందో, వీళ్ళందరినీ మిక్స్ చేస్తే తయారయ్యే యువత వాళ్ళు అవుతారు. అట్లా చెడగొట్టకుర్రి. మీ సక్కి మీరే తెలంగాణ యువతను చెడగొడుతున్నారు, చెడగొట్టకుర్రి అంటున్నా. నా మీద కేసు అయిందన్న, ఇంకా నేను ఏం చేయాలి? నన్ను జైల్లో తిప్పుతుర్రు, నా పిల్లలను ఆగం చేసిర్రు, నా బిడ్డను ఆగం చేసి, నా కొడుకు బిడ్డ పుట్టినరోజు ఉంటే నన్ను జైల్లో పై, అరే కడుపు నిండా అన్నం తింటే నా కంచాన్ని ఎడమ కాలుతో దొక్కిర్రు, అది పోతుంది ఆత్మగౌరవం దెబ్బతినే. గా ఈటల రాజేందర్ అంటే ఆయనకు బీఆర్ఎస్లో ఆత్మగౌరవం దెబ్బతింటేనే బీజేపీలో పోయి నేను రాష్ట్ర అధ్యక్షుడు కావాలని లొల్లి పెడతాడు. అలాంటిది ఒక యువత ఆత్మగౌరవం దెబ్బతింటే ఆ పరిస్థితి ఎంత దూరం పోతుంది? నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మార్చుకోండి పద్ధతి. లేకపోతే యువత చేతిలో దేత్తడి పోచమ్మగుడే ఏముండదల్లా. మీరు కేసులు అనుకుంటారు, అరెస్టులు అనుకుంటారు, కొడతారేమో, తర్వాత అన్ని లిస్టు రాసుకుంటాడు. ఆడు వాన పడుతూనే ఉంటుంది, సిగ్నల్ పడుతూనే ఉంటాయి, బండ్లు స్కిడ్ అయితేనే ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. ఏమనుకుంటారు వ్యవస్థలో యువత, వాళ్ళ ఆలోచన ధోరణి దారుణంగా ఉంది. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, సోషల్ మీడియా పిల్లగాళ్ళ జోలికి మీరు అనవసరంగా పోయి గోక్కుంటారు, ప్రభుత్వం మీద మొత్తం ఆగం చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఏముంటుంది? మీరు అంతలా అయితే వాళ్ళను బీఆర్ఎస్ పెంచి బీఆర్ఎస్ లొట్ట పీస్ లేదు, బీజేపీ లొట్ట పీస్ ఎవ్వరు పెంచి పోషిస్తలేరు. మీరు అనవసరంగా వాళ్ళ జాగల వాళ్ళు ఉండి ఏదో ప్రభుత్వం గాడ తప్పు చేస్తే ఆ వీడియోని పోస్ట్ చేస్తే మీరు కేసు పెడతారు చూడు, ఆ కేసుతో వాళ్ళు మరింత రెచ్చిపోతారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో అదే అయింది. పేర్లు ఎందుకు కానీ ఒక వ్యక్తిని గెలికి ఆ తర్వాత ఇంకోటి వచ్చింది, ఆ తర్వాత 10 మంది వచ్చారు. ఇవాళ 10 మంది కాస్త 1000 మంది అయ్యారు. రేపు 1000 మంది కాస్త 1,00,000 మంది కావచ్చు. అంచనాలకు మించిపోతున్నారు. కాబట్టి మీరు ఏమున్నది, సోషల్ మీడియా గిట్లనే ఉంటే గిట్లనే ఉంటే గిట్లనే అయితే ఏమవుతుంది, ఏమవుతుంది, వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు భయపడతారని. భయపడడం వల్ల చిన్న పొరాల డైపర్లేదు, ఎవ్వడు భయపడతలేడు. రాని చూసుకుందాం, చేద్దాం, రాయిద్దాం, ఇప్పుడైతే రాద్దాం, లిస్ట్ అయితే రాద్దాం.
ఈ టైం కాకుండా మన ప్రభుత్వం వస్తుందని కన్ఫర్మ్ అయిన ఎలక్షన్ ముందు కూడా దొరకబడదాం. గలీజ్గా తయారవుతుర్రు సార్. మీ ప్రభుత్వానికి మీ డీజీపీకే విజ్ఞప్తి చేస్తాను, ఇక తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే నా దగ్గర నేను క్లారిటీగా చెప్తున్నా, ఇది పలు చోట్ల నేను విన్న మాటలు. చెవులు కొరుకుంటుర్రు ప్రజలందరి చేతుల చెవులు, యువత చెవులు కొరుకుంటున్న విషయం ఆ నోట ఈ నోట నా నోట నా చెవుకొచ్చింది. నేనేమంటున్నానంటే సోషల్ మీడియా జోలికి పోయినంత మాత్రాన అబ్బా మా ప్రభుత్వం వాళ్ళని అరెస్టు చేసిందని మీ కాంగ్రెస్లు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు. అరే ప్రభుత్వం ఉండాలనే కోరుకుంటారు భయ్, మీరు 5 సంవత్సరాలు ఉండుర్రి, మంచిగా పరిపాలన చేయర్రి. మీ వైఫల్యాలు ప్రభుత్వాలు చూస్తారు, మీ వైఫల్యాన్ని ప్రజలు చూస్తారు, మీ యొక్క మంచిని ప్రజలు చూస్తారు. మీ వాళ్ళకి నచ్చితే ఓటేస్తారు, లేకపోతే పక్కకు చేస్తారు. హేమా హేమీలనే గద్ద దించిన గడ్డ ఇది. 5 ఏళ్ళు ఉంటారు, తర్వాత పిచ్చి కుక్క కాదు బొచ్చు కుక్క కూడా రాదు. ఒకప్పుడు పదవి లేకుండా ఉండి మమ్మల్ని బతలాడి మా ఇంటర్వ్యూలు తీసుకోమన్నారు. తెలంగాణలో చాలా మంది ఉన్నాయి. మీ ఇంటర్వ్యూలో ముందు వాళ్ళు మాట్లాడిన రికార్డులు కూడా అట్లనే ఉన్నాయి వీడియోలు. నేను చెప్తున్నా, ఏమో అనుకుంటారు అనవసరంగా తెలంగాణ యువత జోలికి పోతారు. తెలంగాణ యువత మంచోళ్ళు కాదయ్యా స్వామి, నీకు చెప్తే అర్థం కాదు. వాళ్ళతో గోక్కుంటే చాలా షెండాలను చూపెడతారు వాళ్ళు.